రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నేను మీ వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం తుమ్కుంట గ్రామం, జహీరాబాద్ మండలం, సంగారెడ్డి జిల్లాకు చెందిన వీర వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. వారు నాలుగు రకాల పూలను సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఈ బంతి, ఎల్లో కలర్ బంతి ఏదైతే ఉందో ఈ పంట గురించి మనం వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, మీకు ఎన్ని సంవత్సరాల వ్యవసాయ అనుభవం ఉందండి?
మాది పది సంవత్సరాల అనుభవం ఉందండి.
పది సంవత్సరాలు వ్యవసాయ అనుభవం ఉంది.
అనుభవం ఉంది.
ఓకే, పూల సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
పూల సాగు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి.
ఐదు సంవత్సరాల నుంచి పూల సాగు చేస్తూ ఉన్నారు.
ఐదు సంవత్సరాలు పూల సాగు చేస్తాం.
ఓకే, మీరు నాలుగు రకాల నాలుగు రకాల పూలు వేసినా అన్నారు కదా.
చామంతి వేసామండి. చామంతి అయిపోయింది, ఇప్పుడు బంతి నడుస్తుంది.
ఓకే, చామంతి ఎన్ని రకాలు?
చామంతి నాలుగు రకాలండి.
చామంతి నాలుగు రకాలు.
Purple colour, white, yellow, chocolate colour.
Chocolate colour. చామంతి నాలుగు రకాలు, బంతి రెండు రకాలు,
బంతి రెండు రకాలు, ఆరెంజ్, ఎల్లో, ఆరు రకాలు పనిచేస్తుంది.
అంటే మొత్తం ఆరు రకాలు. చామంతి నాలుగు రకాలు, బంతి రెండు రకాలు ఉన్నాయి. ప్రస్తుతం అది మిగతా అన్ని కటింగ్ అయినట్టున్నాయి.
కటింగ్ అయిపోయినాయి, అవి పూర్తి అయిపోయినాయి.
ఓకే,
బంతి ఉంది, మళ్ళీ ఇంకా బంతి పెడుతున్నాం. అప్పుడు
ప్రస్తుతం మాత్రం ఎల్లో కలర్ బంతి.
ఎల్లో కలర్ బంతి ఉంది, రెడ్ కలర్ బంతి ఉంది. కొద్దిగా
ఈ బంతి మనకు ప్రస్తుతం ఎంత ఎంత విస్తీర్ణంలో ఉంది?
ఎకరం విస్తీర్ణంలో ఉందండి.
ఎకర విస్తీర్ణంలో ఉంది. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న బంతి ఇది ఎన్ని రోజులు అయిందండి ఏసీ మీరు?
ఇది తొంభై రోజులు అయిందండి ఇప్పటికి.
తొంభై రోజులు అయింది, మూడు నెలలు అయింది.
నాలుగు కటింగ్లు అయింది. నాలుగు కటింగ్లు మూడు నాలుగు టన్నులు కోయడం జరిగింది ఇప్పటికి. ఇంకా దగ్గర దగ్గర ముప్పై రోజులు ఉంటుంది.
ముప్పై రోజులు ఉంటుంది.
ముప్పై రోజులు ఉంటుంది.
తొంభై రోజులు మూడు
ముప్పై నూట ఇరవై రోజులు పనిచేస్తుంది.
అంటే తొంభై రోజులు అయింది, నాలుగు టన్నుల వరకు వచ్చింది దిగుబడి.
నాలుగు టన్నుల వరకు వచ్చింది.
ఓకే, ఎన్ని కటింగ్లు అయినాయి అన్నారు?
నాలుగు కటింగ్లు అయినాయి.
నాలుగు కటింగ్లు అయినాయి, అంటే కటింగ్ కో టన్ను టన్ను వచ్చింది.
నాలుగు కటింగ్ టన్ను.
అంటే ఫస్ట్ టైం కట్ చేసినప్పుడు ఎంత వచ్చింది మనకు?
ఫస్ట్ టైం కట్ చేసినప్పుడు హాఫ్ టన్ వచ్చింది. నెక్స్ట్ టైం కట్ చేసినప్పుడు టన్ను వచ్చింది.
టన్ను వచ్చింది, టన్నున్నర.
తర్వాత టన్నున్నర.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ ఈరోజు కట్ చేశాను, టన్ను కట్ చేశాను.
టన్ను కట్ అయిపోయింది.
అలాగే కూరగాయలు కూడా పెడతాం వేరే చోట, వేరే చేలో దొండ, అలాగే చేంపల్లి అవి కూర ఉన్నాయి, అవి కూడా చేస్తాం.
కూరగాయలు కూడా వేస్తూ ఉంటారు. అవి కూడా వేస్తూ ఉంటారు. ఓకే, మీ అనుభవం ప్రకారము ఇది మూడు నెలల పంట.
మూడు నెలల పంట.
ఓకే, ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వచ్చిందన్నారు?
First cutting forty five days నుంచి ఫిఫ్టీ డేస్ మధ్యలో తక్కువగా వస్తుంది. ఫిఫ్టీ డేస్ దాటిన తర్వాత ఎక్కువగా వస్తుంది.
నల్
సెవెంటీ డేస్ దాటిన తర్వాత ఫుల్ కటింగ్ తెగుతుంది,
okay, forty five to fifty డేస్కి ఫస్ట్ కటింగ్ వస్తుంది.
తక్కువగా ఉంటుంది.
ఓకే, సెవెంటీ డేస్ తర్వాత మంచి కటింగ్ స్టార్ట్ అవుతుంది, ఫుల్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఫుల్ కటింగ్ వస్తుంది, మంచి కటింగ్ వస్తుంది, స్టార్ట్ అవుద్ది.
ఇప్పుడు ఈ బంతి ఉంది కదా, బంతి రెండు రకాలు ఉంటుంది నార్మల్గా, ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి.
అవును, ఎల్లో ఒకటి.
మీ అనుభవం ప్రకారం ఏ బంతి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది?
ఆ రోజు మన రైతులు సాగు చేయడాన్ని బట్టి, రైతులు ఎక్కువగా ఎల్లో వేసారనుకో రెడ్కి డిమాండ్ ఉంటుంది, రెడ్ వేసారనుకో ఎల్లోకి డిమాండ్ ఉంటుంది.
ఆ ప్రకారం వెళ్తుంది తప్ప ఇది ఫలానా వేస్తే ఇంత వస్తుందని ఏమి ఉండదు.
అంటే ఏదైతే స్టాక్ తక్కువ
స్టాక్ తక్కువ ఏది ఉందో మన రైతులు ఏదైతే డిమాండ్గా వేసుకుంటున్నారో దాన్ని బట్టి రేట్ ఉంటుంది అక్కడ.
ఓకే.
అదొకటి ముహూర్తాలు కూడా ఉండాలి దీనికి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ముహూర్తాలు లేవు, రేటు తగ్గింది. మళ్ళీ ఫిబ్రవరి వరకు కూడా ఈ బంతి సాగు కొంచెం కష్టసాధ్యంగానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వేస్తున్నాం మళ్ళీ బంతి, అది ఫిబ్రవరిలో వస్తుంది.
ఫిబ్రవరిలో వస్తుంది.
వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ బంతి, ఈ ఎకరా బంతికి మీకు పెట్టుబడి ఎంత అయిందండి?
పెట్టుబడి నాకు ఈ ఎకరా బంతికి రెండు లక్షలు అయింది.
రెండు లక్షలు అయింది.
రెండు లక్షలు అయింది.
ఓకే.
నారుకైతే, మా మందులకైతే, ఎరువులకైతే, అన్నిటికి.
ఈ ఒక ఎకరానికి మొత్తం ఈ ఎల్లో కలర్ బంతికి రెండు లక్షలు అయింది పెట్టుబడి.
ఒక ఎకరానికి రెండు లక్షలు అయింది ప్రస్తుతం అయితే నాకు లక్ష యాభై వేల వరకు వచ్చినాయి. ఈ కటింగ్లు, ఈ నాలుగు కటింగ్లు ఏమన్నా వస్తే లాభం వస్తుంది. ముహూర్తాలు లేని వల్ల దానికి దానికి సరిపోయేలా ఉంది.
ఓకే. ప్రస్తుతం ఇది మూడు నెలలు అయింది కదా, ఇంకెన్ని నెలల వరకు మనం కటింగ్ తీసుకునే అవకాశం?
మూడు నెలలు. ఇది ఇంకో ముప్పై రోజులు.
ఇంకొక ముప్పై
ఇంకో ముప్పై రోజుల్లో ఇది పంట మచ్చ వచ్చేస్తుంది, కటింగ్ అయిపోద్ది. అయిపోయాక ఇంక దాన్ని మార్కెట్లో పట్టుకెళ్ళినా చిన్న పువ్వు అయిపోద్ది.
అంటే మచ్చ వస్తుందా?
నూట ఇరవై రోజులు అయ్యాక పువ్వుకి వస్తుంది. పువ్వుకి వస్తుంది, పువ్వు కూడా చిన్నది అయిపోద్ది నూట ఇరవై రోజులు దాటిన తర్వాత. ఆ నూట ఇరవై రోజులు దాటిన తర్వాత ఇది తీసేసి మళ్ళీ వేరే పంట పెట్టుకోవాల్సి.
ఓకే. అంటే మీరు మంచిగా కటింగ్ డెబ్బై రోజులకు వస్తుంది అన్నారు.
డెబ్బై రోజులకు
అంటే డెబ్బై నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో మంచి దిగుబడి నూట ఇరవై రోజులు దాటిందంటే
మధ్యలోనే మంచి దిగుబడి తీసుకోవాలి. ఆ రోజుల్లోనే ముహూర్తాలు ఉంటే రైతుకి మంచి లాభం ఉంటుంది.
ఆ టైంలో ఉండాలి
ఉండాలి. దిగుబడి అయితే బాగా వచ్చింది, మంచిగానే వచ్చింది ఇది. కాకపోతే ముహూర్తాలు లేక కొంచెం రేటు తగ్గింది.
రేటు తగ్గింది. అంటే ఇప్పుడు నూట ఇరవై రోజులు దాటిపోతే పూత ఈ పువ్వుకి మచ్చ వస్తుంది, పువ్వు కూడా ఇట్లా చిన్న తీయరు.
మస్తు వస్తుంది, చిన్నది అయిపోద్ది, మార్కెట్ లో తీరు అదే ముహూర్తాలు ఉండి డిమాండ్ ఉంటే ఆ పువ్వు చిన్న పువ్వు అయినా తీస్తారు.
తీస్తారు.
డిమాండ్ లేదు కదా.
అంటే పెళ్లిళ్ళ సీజన్ కానీ,
పెళ్లిళ్ళ సీజన్ కానీ, పండుగలు,
శుభ కార్యక్రమాలు ఏమున్నా ఆ టైంలో ఉండాలి.
కార్యక్రమాలు ఆ టైం
అంటే మనకు డెబ్బై నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో ఉండాలి.
మధ్యలో ఉండాలి.
మధ్యలో ఉంటే రైతుకు లాభం.
లాభం, లేకపోతే రైతుకి సరిపోద్ది.
అంటే ఇప్పుడు మీకు పూల ఎక్స్పీరియన్స్ ఉంది, పూల సాగు పైన. అంటే మీకు ఏ సీజన్ లో పెడితే మంచిది?
ఆ సీజన్ పెట్టుదామనే నారు పురమాయించుకుని అన్ని చేసుకున్నాం. కాకపోతే వర్షాల కారణంగా అది అప్పుడు ఒక నెల డిలే అయింది. ఆ నెల డిలే ఇప్పుడు ముహూర్తాలు పోవడం జరిగింది.
ఓకే.
ఆ డిలే అవ్వకపోతే కరెక్ట్గా మనం దసరా, దీపావళి ఆ టైంలోనే మనం మంచిగా సాగు చేసుకున్నాం. ఈ సంవత్సరం ఈ తెలంగాణ ఎక్కువ వర్షాలు ఉండడం వల్ల ఒక నెల లేట్ అయిపోయింది.
ఒక నెల ఒక నెల లేట్ అయిపోయింది, కొంచెం మార్కెట్ కూడా ఇప్పుడు స్టార్టింగ్ ఎట్లా ఉండే మార్కెట్ కి మార్కెట్ ధర ఇప్పుడు ఎట్లున్నదండి?
నెల మార్కెట్ డౌన్ అయిపోయింది. మొన్న శుభకార్యాల టైంలో నేను ఫస్ట్ కటింగ్లు రెండు కటింగ్లు కూడా తొంభై నుంచి ఎనభై నూట పది రూపాయల వరకు అమ్ముకున్నాను. ఇప్పుడు ఈ రెండు కటింగ్లు బట్టి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అట్లా పోతుంది. ఈ కూలీల ఖర్చు వస్తుంది, ట్రావెలింగ్ ఖర్చు వస్తుంది. నేను హైదరాబాద్ గుడిమల్కాపూర్ మార్కెట్కి వేస్తా.
మార్కెట్కి వేస్తారు. ఓకే. ప్రస్తుతం ఈ రోజు తెంపిన అన్నారు కదా, ఈ రోజు ఎంత వచ్చింది మనకు?
ఈ రోజు నేను టన్ను తెంపాను.
టన్ను.
అది గుడి మల్కాపూర్ వేసాక ఆ రేటుని బట్టి నాకు ఎంత వస్తుందని తెలుస్తుంది.
అంటే మీరైతే టన్ను తెంపిర్రు.
టన్ను తెంపా.
టన్ను తెంపిర్రు. ఇంకా ఇటు సైడ్ ఉన్నట్టు
ఉంది ఉంది ఇంకా ఒక హాఫ్ టన్ అవుద్ది.
అటు సైడ్ తెంపిర్రు. ఓకే, ఇటు సైడ్ ఉంది ఇంకా.
ఇటు సైడ్ ఎంత ఉంది, సగం ఉంది.
ఇంకా సగం ఉందంటారా? ఓకే. సో ఓకే, చెప్పండి మీ అనుభవం ప్రకారం పూలు సాగు చేసుకునే రైతులు కానివ్వండి, లేకపోతే కూరగాయలు సాగు చేసుకునే రైతులు కానివ్వండి, మీకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది పూల సాగు పైన ముఖ్యంగా. సో మీరు నాలుగు రకాల చామంతులు వేసిర్రు, రెండు రకాల బంతులు వేసిర్రు. మీకు ఏ సీజన్లో వేసుకుంటే, ఏ టైంలో నుంచి ఏ టైంలో ఉంటే ఎట్లా దిగుబడి వస్తుంది, పూత రావాలంటే మనం ఏం చేయాలి, కాత రావాలంటే ఏం చేయాలి, మీకు చాలా అనుభవం ఉంటుంది, రకరకాల పూలు వేస్తున్నారు కాబట్టి. సో మా Bheeshma Agriculture రైతు సోదరులకు మీ నుండి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వగలిగితే పూల సాగు చేసుకునే రైతులకు మీరు ఇవ్వచ్చండి.
పూల సాగు చేసుకునే వాళ్ళు చామంతి వేసుకునే టైం జూన్ జూన్ నెలలో వేసుకుంటే మనకి కరెక్ట్గా దీపావళి, దసరా ఆ సీజన్స్ తగిలి మంచి రేటు పలుకుద్ది బంతి అయినా ఇదైనా. మళ్ళీ మనం ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఈ డిసెంబర్లో మళ్ళీ బంతి పెట్టుకుంటాం. చామంతి అయితే రాదు ఇప్పుడు, చామంతి అయితే జూన్ నెలలోనే పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడైతే మొక్క ఎదగదు. దాని గురించి బంతి సాగు చేసుకోవడం ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్ నెలలో పెట్టుకుంటే ఫిబ్రవరి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఆ మూడు రో మూడు నెలలు కొంచెం శుభముహూర్తాలు ఎక్కువగా ఉన్నాయి, మంచి దిగుబడి పొందితే రేటు కూడా వస్తుంది.
వస్తుంది. ఇప్పుడు చామంతి ఎందుకు కాదంటున్నారు అంటే ఈ సీజన్?
చామంతి ఈ కూల్డ్ ప్రా పోద్ది కదా, శీతాకాలం పోద్ది. శీతాకాలం పోయాక మనకి వేసవకాలం వస్తుంది. వేసవకాలం వచ్చేసిందంటే ఈ చెట్టు ఎదగదు. ఎదగకుండా ఆ చెట్టుకి నెంబర్ ఆఫ్ పువ్వులే పూస్తాయి, ఎక్కువ పువ్వు తక్కువగా ఒక యాభై పువ్వులు పూస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఓ రెండు వందల పువ్వులు పూసింది అనుకో, అప్పుడే ఇప్పుడు అయితే యాభై పువ్వులే పూస్తాయి.
ఓకే.
ఆ చెట్టు ఎదగడం గ్రోత్ రాదు.
ఆహాహా! ఆహాహా!
అది జూన్లో వేసుకుంటే ఆ వర్షానికి దానికి వర్షాలు తక్కువగా ఉన్నాయంటే కొంచెం బాగా చెట్టు ఎదిగి గ్రోత్ వచ్చి పువ్వులు ఎక్కువగా వస్తాయి.
అంటే జూన్‌లో వేసుకుంటే చామంతి మంచిది. పువ్వులు ఎక్కువ వస్తుంది,
అదొకటి మా నెక్స్ట్ అప్పుడే చామంతికి ఈ దీపావళి ఇవి ఉంటాయి కాబట్టి మార్కెట్ బాగుంటుంది.
బాగుంటుంది. అంటే బంతి రెండు సీజన్లు వేసుకోవచ్చు, వానాకాలంలో వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు.
బంతి అయితే ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఏం డిఫరెన్స్ ఉండదు డిఫరె దిగుబడిలో.
ఆంధ్ర అయితే ఆంధ్ర అయితే ఈ సంక్రాంతికి వస్తాయి, ఆంధ్రాలో సంక్రాంతికి వస్తాయి. ఈ సంక్రాంతి ముందు తెలంగాణలో అయిపోతాయి.
అయిపోతాయి. ఓకే.
వికారాబాద్ అయినా ఎక్కడైనా ఎక్కడైనా సంక్రాంతి లోపల ఇక్కడ చామంతి అయిపోద్ది. అక్కడి నుంచి బంతి స్టార్ట్ అవుద్ది.
చామంతి అయిపోతుంది.
బంతి మళ్ళీ ఇప్పుడు కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది సంక్రాంతి వెళ్ళాక పెట్టుకుంటారు
అంటే మీరు నా నాలుగు రకాల చామంతులు వేసారు కదండి, ఇప్పుడు చామంతులు ఎట్లా అమ్మిండ్రు
ఫిబ్రవరిలో. చామంతులు అయితే మొన్న సీజన్లో శ్రావణ మాసం, కార్తీక మాసం ఆ టైంలో అయితే రెండు వందల యాభై నుంచి రెండు వందలు పోయింది కేజీ.
కేజీ?
తర్వాత కార్తీక మాసం అలా ఎండ అయిన వెంటనే వందల ఎనభై అట్లా వచ్చేసింది.
ఓకే.
అప్పుడు ఇంకా తోట కూడా నిర్లక్ష్యం చేస్తాం కాబట్టి రేట్ లేక అది పాడైపోయింది, డౌన్ అయిపోయింది.
ఓకే, కొంచెం డౌన్ అయిపోయింది. ఓకే, ప్రస్తుతం అయితే మన దగ్గర ఓన్లీ బంతి మాత్రమే ఉంది, చామంతి అయిపోయింది.
బంతి మాత్రమే ఉంది, అయిపోయింది.
అది ఇప్పుడు తెంపుకోవచ్చా అందులో నుంచి?
ఇది తెంపుకోవచ్చు. వైట్లు ఉన్నాయి కొద్దిగా, అయినా రేట్ లేదు కాబట్టి దాన్ని ఇంట్రెస్ట్ పెట్టాల.
ఇంకా లోకల్లో ఓకే, చూశారు కదండి, రైతు ఆ, గత పది సంవత్సరాల నుంచి పూల సాగు చేస్తూ నాలుగు రకాల చామంతులు, రెండు రకాల బంతులు వేసిండ్రు.
లోకల్ ఇచ్చి.
నాలుగు రకాల చామంతులు కూడా మంచి దిగుబడులు సాధించుకొని ప్రస్తుతం పంట అయిపోయింది. రెండు రకాల బంతిలో మాత్రం ఆ, ఆరెంజ్ కలర్ బంతి కూడా అయిపోయిందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఎల్లో కలర్ బంతి మాత్రమే ఉంది. ఈ ఎల్లో కలర్ బంతి కూడా ఈ రోజు వాళ్ళు ఒక టన్ను వరకు తెంపిర్రు. ప్రస్తుతం ఇది మూడు నెలల పంట. ఆల్రెడీ సగం కటింగ్ అయిపోయింది, ఇంకా సగం కటింగ్ ఉంది. ఇంకా సగం కటింగ్ కూడా రేపు తెంపుతారా?
రేపు.
ఇంకా సగం కటింగ్ కూడా రేపు తెంపుతారు. రైతు పూల సాగు చేసుకున్న ప్రతి రైతుకు ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చారండి. ఏ సీజన్లో ఏ పంట వేసుకుంటే ఎట్లా దిగుబడి వస్తుంది, ఏ సీజన్లో ఎవరు వేసుకుంటే శీతాకాలంలో ఏ పంట వేసుకోవచ్చు, వానాకాలంలో బంతి వేసుకోవచ్చా, చామంతి వేసుకోవచ్చా, ఇలా వివరంగా తెలియజేసారు. సో రైతుకు ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని వీడియోస్ కోసం Bheeshma Agriculture ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.